Doctor గారు, రేప్ చేయాలి అంటే చాలా తీవ్రమైన శిక్షలు ఉన్నాయి, సమాజం నుంచి బహిష్కరణ ఎదుర్కోవాలి, ఇలాంటి తీవ్రమైన చర్యలు తర్వాత ఉంటాయి అనే ఆ మెంటల్ కాన్షియస్నెస్ వాళ్ళకు ఉండదా?
ఇలా క్రిమినల్ మెంటల్ ఉన్నవాడు ఏంటంటే అక్కడ ఇక్కడ మీరు మూడు పార్ట్లు చూడొచ్చు. ఒకటి స్త్రీని అనుభవించడం ఒకటి, అనుభవించడంలో వైలెన్స్ ఒకటి, మూడోదేమో చేసేదేమో తప్పు సంబంధం అని తనకి అందరికి సమాజం ప్రకారమే కదా. బట్ నాలుగోది అన్నిటికన్నా ముఖ్యం, ఈ మూడు చేస్తూ నేను చేసింది రైట్ లేదా మన న్యాయ వ్యవస్థ లోపభూయిస్తుంది, అది అందరూ ఒప్పుకుంటారు.
వ్యవస్థ భూయిష్టంగా
ఎందుకంటే క్రైమ్ చేసిన ముప్పై ఏళ్ళ వరకు కూడా శిక్ష పడకుండా, ప్లస్ నీకు చట్టం మీద భయం లేనప్పుడు, అంటే ఒకటే ఒకటి చెప్తాను, అమెరికా తీసుకుందాం, అక్కడ శిక్ష నార్మల్గా ఆరు నెలలు ఒప్పుకోబడిపోతుంది, దాన్ని డిలే చేయడం maximum two years criminal. But ముఖ్యంగా ఇట్లాంటి వైలెంట్ క్రైమ్స్ ఉంటే చాలా ఫాస్ట్ ట్రాక్, మనం మనం కరెక్ట్గా వాడాల్సిన వాడు ఫాస్ట్ ట్రాక్లో అయిపోతుంది.
ఫాస్ట్.
కోర్టు యొక్క ప్రొసీడింగ్స్ డైలీ జరిగి ఒక వారం రోజుల్లో ఒక జ్యూరీ కూర్చుని ఎస్ are no, తప్పు చేశాడు లేదు, ఎవిడెన్స్ బేస్డ్, అది కూడా సైంటిఫిక్ ఎవిడెన్స్. అలా జరిగినాడు మీరు చూడండి, అమెరికాలో క్రైమ్ లేదని కాదు, క్రైమ్ రేట్స్ మనకన్నా చాలా చాలా తక్కువ. ఇదే ఆపోజిట్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఆఫ్రికన్ కంట్రీస్ తీసుకోండి, వేర్ బనానా రిపబ్లిక్స్ అంటారు, అంటే చట్టం ఆల్మోస్ట్ ఎవరికి వాళ్ళు పెద్దవాడు ఎవరి చేతిలో బలం ఉంటుంది, అక్కడ క్రైమ్ రేట్ ఎక్కువ. సో సెక్స్ రేప్స్ ఇవన్నీ మనకి ఈవెన్ మన దేశంలో చూసుకున్నా కూడా రేప్స్ ఎక్కువ ఉన్న రాష్ట్రాలని లిటరేట్ రాష్ట్రాలే, అంటే చదువుకు చదువున్న వాళ్ళే, చదువుకి క్రిమినాలిటీకి లింక్ లేదు ఒకటి. సో చదువు లిటరసీ ఉంది కదా, ఎందుకు తప్పు, మీరు ఇందాకలా అనేది తెలియదా వాళ్ళు తప్పు చేశారంటే, తప్పు చేశారని తెలిసినా నాకు శిక్ష పడదు, నా ఆనందం నేను చూసుకుంటున్నాను, నాకు ఈ క్షణంలో నాకు ఈ సుఖం కావాలి. ఇక్కడ మీరు కలకత్తా రేపు గురించి మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి is a repeated offender, అంటే ఆల్రెడీ రెండు మూడు తప్పులు జైల్లో నుంచి తప్పించుకున్నవాడు. బట్ నేను కలకత్తాలో అయితే ఇంకా లార్జ్ psychology ఉంది, లార్జ్ psychology ఈ వ్యక్తి నుంచే మనం ఈ వ్యక్తిని సపోర్ట్ చేసే సిస్టమ్ అంతా అబ్నార్మల్. అక్కడ హాస్పిటల్లో doctor, night duty, anaesthesia doctor, anaesthesia doctor అంటే ఎమర్జెన్సీలో ఆ ప్రతి ఆపరేషన్కి ఆవిడే అమ్మాయి ఇచ్చి ఇవ్వాలి, రాత్రి ఉండాలి.
సార్
హాస్పిటల్లో బెడ్ లేదు, అమ్మాయికి ప్రైవసీ లేదు, పడుకోవడానికి ఎక్కడికో సెమినార్ రూమ్కి వెళ్ళింది. దీని గురించి తెలిసిన వాడు అమ్మాయిని వెంటాడుతున్నవాడు ఎప్పుడో పట్టుకున్నాడు,
అంటే ఈ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ కూడా నిందితుడికి ఒక రకంగా సహకరించాయంటారు.
సహకరించి. అంతేకాకుండా నెక్స్ట్ సహకరించిన చాలా మోర్ నాకు ఇంకా అధ్వానంగా అనిపించింది. మనం మన మన ప్రపంచం అంతా ఎందుకు మేల్కొంది అంటే, దేశం అంతా ఎందుకు, డాక్టర్లు అందరూ ఎందుకు స్ట్రైక్ చేశారు, ఈ వ్యవస్థ టోటలీ గవర్నమెంట్ కంట్రోల్ అని డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ. సమాజం సరిగ్గా ఉండాలి అంటే పాలకులు సరిగ్గా ఉండాలి, మనం సరిగ్గా ఉండాలి. పాలకులు మనమే కాకుండా న్యాయ వ్యవస్థ సరిగ్గా ఉండాలి. మానసికంగా అంటారా, చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కుటుంబం సంబంధం. కుటుంబం నుంచి స్టార్ట్ అవుతుంది. తల్లిదండ్రుల యొక్క సఖ్యత, అందులో డిసిప్లిన్. మనం ఇందాక అనుకున్నట్టు డెబ్బై ఎనభై పర్సెంట్ మన మనం అందరూ పెరిగిన దాంట్లో మనం అంతా ఒక డిసిప్లిన్ తోటే పెరిగాం. డెబ్బై ఎనభై పర్సెంట్ అంటే ఇంకో ఇరవై పర్సెంట్ పెరగలేదని అర్థం అక్కడంటే. ఆ ఇరవై పర్సెంట్ ఆర్థికం కాదు, పూర్ పీపుల్ కాదు. చాలామంది ఒక రాంగ్ నోషన్ కూడా ఉంటుంది, పూర్ డబ్బు లేదు కాబట్టి దొంగతనం చేశారు. డబ్బున్న వాళ్ళే ఇప్పుడు దొంగ ఎంతోమంది దొంగతనాలు చేస్తున్నారు, పెద్ద పెద్ద దొంగతనాలు చేస్తున్నారు.
<laughs> అవును.
సో దీన్ని చేసి చూస్తే crime in sexual nature is probably related, అంటే psychology ప్రకారం ఈ చైల్డ్గా ఉన్నప్పుడు he has seen abnormal sex.
Abnormal sex.
Abnormal sex అంటే ఏంటంటే విత్ ఇన్ his own, వారు తను ఉన్న వాతావరణంలో ఎవరో వైలెంట్ సెక్స్ చేసేవాళ్ళు కానీ, లేదా దట్స్ అది ఎప్పుడు జరుగుతుంది కామన్గా అంటే ఫాదర్ ఆల్కహాలిక్ అయితే చైల్డ్ అందరూ ఒక గదిలో పడుకున్నప్పుడు చేసే పడుకుంటాడని అనుకుంటారు కానీ శబ్దాలకి వాటికి వైలెన్స్ ఉంటే డెఫినెట్గా లేస్తారు కాబట్టి. ప్లస్ వాళ్ళ యొక్క మనస్తత్వం అప్పటి నుంచి ఫాదర్ అగ్రెసివ్ ఉన్న వ్యక్తి, ఆల్కహాల్ డ్రగ్స్ ఉన్న వ్యక్తి, ముఖ్యంగా తల్లి తండ్రి కాన్స్టెంట్ అంటే వాళ్ళ బాధ్యతలు, తండ్రి బాధ్యత సంపాదించడం, ఇంటిని నడిపించడం, తల్లి చూడడం అనే కల్చర్ నుంచి ఇప్పుడు ఇద్దరు సంపాదిస్తున్నారు. ఏం సంపాదిస్తున్నారు అనేది కాకుండా అక్కడ సమన్వయం పోయింది, డిసిప్లిన్ పోయింది. జాయింట్ ఫ్యామిలీ వ్యవస్థలో ఉండే ప్రొటెక్షన్ ఎప్పుడో పోయింది. జాయింట్ ఫ్యామిలీలో ఎలా ఉండేదంటే ఇప్పుడు తల్లి తండ్రులు ఇద్దరు ఉద్యోగం చేస్తే ఇంకోళ్ళు ఎవరో చూసుకునేవాళ్ళు. పిల్లలకి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి మాటలు పెట్టి, టిఫిన్ పెట్టి, కబుర్లు చెప్పి, కథలు చెప్పి, రామాయణ మహాభారతాలు చెప్పి, అంటే డిసిప్లిన్. రామాయణ మహాభారతంలో పాజిటివిటీ చెప్తూ నెగిటివిటీని చేయకూడదు అని చెప్పి వ్యవస్థ.